Hello friends, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను మీకు స్ట్రీట్ సైడ్ దొరికే చనా చాట్ ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నాను. మీరు కనుక ముందుగా నా వీడియో చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ చనా చాట్ పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ముందుగా నేను ఇక్కడ నైట్ చనా శనగల్ని నానబెట్టుకుంటున్నాను. ఇవి 4 to 5 hours నానాలి, లేకపోతే ముందు రోజు నైట్ నానబెట్టుకొని ఉంచుకోవాలి. ఇలా చక్కగా నానిపోయిన తర్వాత 2 to 3 times wash చేసుకొని పాన్లో వేసుకోవాలి. ఇలా పాన్లో ఉడికించుకుంటే మనకి శనగలు తొందరగా ఉడికిపోతాయి. ఇలా పాన్లో వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ పోసుకొని, అలాగే మన టేస్ట్కి సరిపడినంతగా రాళ్ల ఉప్పు వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని స్టవ్ పైన 4 to 5 whistles వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. శనగలు 4 to 5 whistles వస్తే మనకి శనగలు చక్కగా ఉడికిపోతాయి. ఉడికిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసుకున్నాను. చక్కగా ఇలా మెత్తగా ఉడికిపోయాయి. ఇప్పుడు వాటర్ సపరేట్ చేసుకొని తాలింపు కోసం నేను కడాయి ఉంచుకొని 1 స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు దినుసులు వేసుకొని, అలాగే కొంచెం జీలకర్ర, కొంచెం కరివేపాకు కూడా వేసుకోవాలి. తాలింపు వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడ తాలింపుకి ఎక్కువ నూనె యూజ్ చేయకూడదు, 1 స్పూన్ ఆయిల్ సరిపోతుంది. ఇప్పుడు మనం ఉడికించుకున్న శనగలు తాలింపులో వేసుకోవాలి. అలాగే ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఒక టమోటా కట్ చేసి ఉంచుకున్నాను, టమోటా ముక్కలు, అలాగే ఒక ఆనియన్ కట్ చేసి ఉంచుకున్నాను, ఆనియన్ ముక్కలు వేసుకోవాలి. అలాగే మీకు ఇక్కడ పచ్చిమిర్చి తినేవాళ్ళు పచ్చిమిర్చి కూడా యూస్ చేసుకోవచ్చు, కారం ఇష్టపడేవాళ్ళు. అలాగే పైన కొంచెం కొత్తిమీర, కొంచెం ధనియాల పొడి, కొంచెం మిరియాల పొడి, అలాగే కొంచెం కారం యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ శనగల్లో మనం సాల్ట్ వేసాం కదా, అక్కర్లేదు. ఫైనల్గా నిమ్మకాయ వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు నేను డిష్ అవుట్ చేసుకున్నాను. అంతే, ఎంతో టేస్టీగా చనా చాట్ రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది, పుల్ల పుల్లగా. స్ట్రీట్ సైడ్ చేసిన వాళ్ళ టేస్ట్ కంటే మనం ఇంట్లో తయారు చేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మీకు నా వీడియో నచ్చినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నేను చేస్తున్న లేటెస్ట్ వీడియో నోటిఫికేషన్స్ మీకు రావాలి అంటే పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. మీ సపోర్ట్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి తెలియచేయగలరు. Thank you friends, thanks for watching.